అన్నోయ్, బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పిండన్న యాప చెట్టుకి పాలు కారుతాయని. ఇగో మా పైలట్ కాలనీ, భూపాలపల్లి పైలట్ కాలనీలో పాలు, యాప చెట్టుకి పాలు కారుతున్నాయి అన్న. అన్నో, ఈ పాలు కల్లు కూడా అనుకోవచ్చు అన్న. అదేవిధంగా ఈ యాప చెట్టు కల్లు తాగటం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయన్న. ఒక దిక్కు మనము ఈ చెంచాడు యాప చెట్టు కల్లు తాగటం వల్ల డయాబెటిక్స్ని కంట్రోల్ చేయొచ్చు. అదేవిధంగా చిన్నపిల్లలకి కడుపులో నట్టలు ఉన్నట్లయితే పోతాయన్న ఇది తాగటం వల్ల. అదేవిధంగా ఈ యాప చెట్టుకు వచ్చే కల్లు పాలని దేవతగా కొలుస్తున్నారన్న. మా పైలట్ కాలనీలో ఇంత భాగ్యం ఇదే తొలిసారన్న. గత 4 రోజుల నుంచి ఈ యాప చెట్టుకి పాలు మరియు కల్లు కారటం మేము ప్రత్యేకంగా చూస్తున్నామన్న. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఏ క్షణంలోనైనా ఒక్క చిన్న లైక్ చేయండి అన్న. అలా వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.